హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Labanu A to Z YouTube channel Khammam Mirchi market నుండి. ఈరోజు తేదీ డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు గురువారం అని చెప్పుకోవచ్చు. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో ఈ విధంగా ఖాళీగా ఉండటానికి కారణం ఏంటంటే, అనగా నిన్న డిసెంబర్ ఇరవై ఐదు తారీఖు క్రిస్మస్ శుభాకాంక్షలు మీ అందరికి కూడా. డిసెంబర్ ఇరవై ఐదు అనేది క్రిస్మస్ సందర్భముగా, క్రిస్మస్ ఫెస్టివల్ సందర్భముగా ఖమ్మం మిర్చి మార్కెట్కి నిన్న సెలవు ఇచ్చారు. నిన్న అనగా బుధవారం రోజున. ఈరోజు అనగా ఇరవై ఆరవ తారీఖు గురువారం. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్కి ఈరోజు కూడా సెలవు ప్రకటించడం అనేది, అనగా బుధవారం గురువారం ఖమ్మం మిర్చి మార్కెట్కి నిన్న క్రిస్మస్ సెలబ్రేషన్స్ సెలవు, ఈరోజు బాక్సింగ్ డే బాక్సింగ్ డే సందర్భముగా ఖమ్మం మిర్చి మార్కెట్కి ఈరోజు సెలవు ప్రకటించారు. వరుసగా నేను రెండు రోజులు అయితే మార్కెట్కి సెలవు ప్రకటించడం అనేది. తిరిగి మరలా రేపు అనగా ఇరవై ఏడవ తారీఖు శుక్రవారం మాత్రమే మా మార్కెట్ మళ్ళీ కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. శనివారం ఆదివారం మళ్ళీ వారాంత సెలవులు ఉండే ఉండొచ్చు అనేది నా అంచనా. కాబట్టి రేపు మార్కెట్ ఉంటుందండి శుక్రవారం రోజున ఇరవై ఏడవ తారీఖు. ఎక్కడ సూర్యాపేట, అదేవిధంగా నల్గొండ, నకిరేకల్ చుట్టుపక్కల నుంచి కూడా మార్కెట్కి రావటం జరుగుతుంది. మిర్చి అనేది మార్కెట్కి తీసుకొచ్చేటప్పుడు కొంచెం ముందుగా వెర్లీగా తీసుకొచ్చే ప్రయత్నం చేయండి మిర్చి అనేది.
ఇరవై ఇరవై నాలుగు రోజున క్రిస్మస్ పండుగ సందర్భంగా మరియు ఇరవై ఆరు పన్నెండు ఇరవై ఇరవై నాలుగున బాక్సింగ్ డే సందర్భమున మార్కెట్లకు రెండు రోజుల సెలవు ప్రకటించమైంది. ఈ ఇరవై ఏడు పన్నెండు ఇరవై ఇరవై నాలుగు రోజున యథావిధిగా కార్యకలాపాలు కార్యకలాపాలు జరపబడును. ఇట్లు కార్యదర్శి, వ్యవసాయ మార్కెట్ కమిటీ, ఖమ్మం.
మీలో చాలామందికి డౌట్ అయితే ఉండొచ్చు, ఇంకా ప్రస్తుతం ఏసీ మిర్చికి జెండా పాట అవుతుంది, కొత్త మిర్చికి జెండా పాట జెండా పాట ఎప్పుడు పెడతారు అనుకోవచ్చు. ప్రస్తుతం మనకి ఖమ్మం మిర్చి మార్కెట్కి ఐదు వందల నుండి ఆరు వందల బస్తాల వరకు అయితే రావడం జరుగుతుంది కొత్త మిర్చి బస్తాలు అనేది. ఇంకొక జనవరి జనవరి ఆ టైంలో మనకి కొత్త మిర్చి జెండా పాట పెట్టే అవకాశం అయితే ఉందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనకు ఖమ్మం మిర్చి మార్కెట్కి వచ్చే క్వాలిటీ చూసుకున్నట్లయితే కొంచెం మెతకలుగా అయితే కొంచెం రావటం జరుగుతుంది, అక్కడక్కడ పండుగ రావడం జరుగుతుంది. ఒకరోజు లేట్ అయినా పర్వాలేదు, మిర్చి అనేది ఆరుదల అనగా డ్రై ఉన్న మిర్చి తీసుకొచ్చుకునే ప్రయత్నం చేయండి అని నా విజ్ఞప్తి. అదేవిధంగా ఖమ్మం గుంటూరులో ఎంత స్టాక్ ఉంది ఏసీ స్టాకు అని మీలో చాలామంది డౌట్ అయితే ఉండొచ్చు. గుంటూరులో వచ్చేసి ఇరవై ఆరు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు బస్తాలు అయితే గుంటూరులో ఉండటం జరిగింది. ఇరవై ఆరు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు బస్తాలు గుంటూరులో ఏసీలలో మొత్తంలో స్టాక్ అయితే ఉండటం జరిగిందని చెప్పుకోవచ్చు.
ఇక మన ఖమ్మం చూసుకున్నట్లయితే మూడు లక్షల యాభై వేల నుండి సుమారుగా నాలుగు లక్షల వరకు అయితే ఏసీ స్టాక్ అయితే ఉండటం జరిగిందండి. విషయాన్ని గమనించండి. ఇలా ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి ప్రతిరోజు కూడా ఖమ్మం మిర్చి మార్కెట్ ఎప్పుడు ఉండిద్ది, ఎప్పుడు ఉండదు, ఖమ్మం మిర్చి మార్కెట్లో ఏసీ మిర్చి, కొత్త మిర్చి ధరలు, కొత్త మిర్చి తాలు, కొత్త ఖమ్మం మిర్చి మార్కెట్లో లైవ్ ఇన్ఫర్మేషన్ ప్రతిరోజు అందించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకు కూడా తెలియపరచండి. మార్కెట్లో సబ్స్క్రైబ్ చేసుకున్న ద్వారా మీరు ప్రతిరోజు కూడా మార్కెట్లో రేట్ ఎంత పెరిగింది, ఎంత తగ్గింది మన ఛానల్ ద్వారా మీ ఇంటి వద్ద నుండే మీ మొబైల్లో మార్కెట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. ఎవరు ఫోన్ చేసి తెలుసుకోకుండా మీ మొబైల్ ద్వారానే తెలుసుకోవచ్చు. అలాగే తోటి రైతులకు కూడా తెలియపరచండి, అనగా షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు మిర్చి రేట్ ఈరోజు ఇంత పెరిగిందా, ఇంత తగ్గిందా అని, అమ్ముకోవాలా వద్దా అనేది. వీడియోలోని ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనగా మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి ప్లీజ్.